ప్రకాశం జిల్లా మార్టూరు వద్ద నిన్న వైఎస్ఆర్సిపి జరిపిన సిద్ధం సభ వేదిక ప్రాంగణం దగ్గర ఉండడం జరిగింది. వేదిక ప్రాంగణాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను పరిశీలిస్తే ఇది చాలా చిన్న స్టేడియంగా వాళ్ళు తయారు తీర్చిదిద్దినారు. ముందర హైవే రోడ్డు పక్కనే ఉంది. ఈ హైవే రోడ్డు ఆనుకుని, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ చేస్తే జనం ఎక్కువ కనపడడానికి ఆ హైవే అంతా కూడా స్తంభింపజేశారు. ఇక్కడ జనాలు తక్కువ వస్తే గ్రీన్ మ్యాట్లు వేశారు. ముఖ్యంగా కిందంతా గ్రీన్ మ్యాట్లు వేసి గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. గతంలో చెప్పారు చంద్రబాబు నాయుడు అమరావతిలో గ్రాఫిక్స్ చేసినారు అని. ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గ్రాఫిక్స్ చేస్తూ ఉన్నాడు. మొన్న కుప్పంలో చూశారు, ఒక సెట్టింగ్ వేసి నీళ్లు వదిలినట్టుగా కృష్ణా జలాలు ఇచ్చినట్టుగా వేసి అది వెళ్ళిపోతానే వెంటనే వాటిని అన్ని తీసుకొని అయిపోయారు ఆ లిఫ్ట్ పరికరాలన్నా. ఆ విధంగా ఇక్కడ ఈ సభలో గ్రాఫిక్స్ క్రియేట్ చేశారు. ఇది ఒక లక్ష మంది కూడా పట్టినటువంటి సభా వేదిక, ముందర హైవే రోడ్డు, వీటన్నింటిని బంద్ చేసి ఈ జనాలు రాకపోయిన దానివల్ల ఈ విధంగా గ్రాఫిక్స్ క్రియేట్ చేసి ఏదో జనాలు వస్తా ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి ఒక క్రియేట్ చేశారు తప్ప వాస్తవానికి ఇక్కడ ఏమీ లేదు. దీన్ని పరిశీలించడానికి, ఈ సభా వేదికను పరిశీలించడానికి, ఇక్కడ జరిగినటువంటి లోటుపాట్లు ప్రజలందరికీ తెలియజేయడానికి మేము ఇక్కడ రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. నిన్న సిద్ధం అని చెప్పి ప్రకాశం జిల్లా మార్టూరు నందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కోటి మంది వచ్చినారు, ఇరవై ఐదు లక్షల మంది వచ్చినారు అని ఈ విధంగా గ్రీన్ మ్యాట్లు పరిచి ఆ మనుషులను ఇంకొక చోట చూపించి ఆ గ్రాఫిక్స్ తయారు చేసినటువంటి ప్రదేశంలో మనం ఈరోజు ఉన్నాం. మీరు చూస్తున్నారు, ఈడ మహా అంటే యాభై వేల మంది కన్నా ఎక్కువ పట్టేటువంటి ప్రాంతం కాదు ఇది. ఈ ప్రాంతంలో ఇరవై ఐదు లక్షల మంది ఏ విధంగా పడతారో మేము ఇక్కడ చూస్తూ ఉంటే, ఈ సభా వేదికను చూస్తూ ఉంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. మీరు కూడా ఒకసారి దయచేసి ఈ సభా ప్రాంగణము చూడండి.
Highway road.
Highway highway road దగ్గరలోనే హైవే రోడ్డు, ఈ సభా ప్రాంగణం మహా అంటే ఒక యాభై వేల మంది కన్నా కూడా పట్టరు ఎక్కువ. కాబట్టి దయచేసి ఈ సిద్ధం సభలంతా కూడా ఒక పెద్ద బోగస్సు. దీన్ని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆంధ్ర రాష్ట్రంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమితో ఈవేళ త్రిశూలం, అవినీతి మీద యుద్ధం చేసేటువంటి త్రిశూలం మాదిరిగా ఈరోజు కూటమి ఏర్పాటైంది. ఇలాంటి సిద్ధాలను అణిచి ఈ రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని రామరాజ్యం తీసుకొని వచ్చేదానికి ఆంధ్ర రాష్ట్రంలో సిద్ధమయ్యారని చెప్పి తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జన.